వచ్చేసి మనకి మూడు అవుతుంది, మబ్బుల మూడు అవుతుంది. చలి కూడా ఎట్లా పెడుతుందో
మేడలు కోళ్ళు ఎందుకు? ఈ మేడలు ఎందుకు? ఈ కోళ్ళు ఎందుకు అన్న ఎక్కడైనా సరే కూలిపోని మేడలన్నీ కూలిపోని.
ఇక్కడ చూడు మామ, నీకు ప్రతి ఒక్క మందు కూడా ఇట్లా డైరెక్ట్ రోడ్డు పైన పెట్టి అమ్మేస్తూ ఉంటారు. నీకు మందు గురించి ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా నీకు ఇక్కడనే దొరుకుతాయి. ఇక్కడ చూడు ఇట్లా చిన్న చిన్న ఇట్లా షటర్లు లెక్క కట్టి పెట్టేది, ఇట్లా గుడిసెలు లెక్క. ఇవైతే మనకి ఒక ఫ్యామిలీ వచ్చిందంటే చలికి మాతో అయితలేదంటే, ఇగో చూడు చలి ఎట్లా పెడుతుందో, చలికి నీతో అయితలేదంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో నువ్వు బార్గింగ్ చేసినావు అంటే ఒక ఫ్యామిలీ మొత్తం మంచిగా పడుకోవచ్చు. ఇట్లా ఒక ప్లేస్ ఇస్తారు. ఓపెన్ ఉంది. ఎందుకు ఓపెన్ ఉందంటే గుడి మొత్తం రిపేర్ అవుతుంది. రిపేర్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ సారక్కని ముట్టుకుంటా మీ అందరు కూడా మీరు ఎక్కడనే ఉండుంటారు, మీకోసం కూడా డైరెక్ట్ దర్శనం చేతిలా తీసుకొని డైరెక్ట్ పా సారక్క దగ్గర దాకా తీసుకుపోతా పా. నేను సారక్క దర్శనం చేసుకో, సారక్క దర్శనం చేసుకోరు అందరు.
సమ్మక్క సారక్క వీరుల జాతర.
Hello మామ, welcome back to my channel. ఇవాళ అయితే క్రేజీ అంటే క్రేజీ అంటే క్రేజీ వీడియో మామ మీ అందరి కోసం అయితే. మామ మనమైతే Medaram పోతున్నాం. మా మమ్మ ఉన్నప్పుడు పోయినా మళ్ళీ ఇవాళ పోతున్నాం మామ Medaram కి. Medaram అసలు ఎట్లుంది, ఎంతెంత రేట్స్ అమ్ముతున్నారు ఒక్కొక్క ఐటమ్ని, అసలు ప్లేస్ ఎట్లయిందో బాయ్ నేను పోక దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు పోతున్నా. చూద్దాం Medaram ఎట్లుంది అసలు. చరిత్ర Medaram ది మాత్రం వేరే ఉంటుంది మామ. జాతర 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 జాతర. చలో మనమైతే డైరెక్ట్ బస్సులో వెళ్దాం పా. సమ్మక్క సారక్క జాతర పోయేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా శివయ్య దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటారు. కానీ ఇప్పుడు గుడి మొత్తం క్లోజ్ ఉంది కాబట్టి మొత్తం బయటికి వెళ్ళే మొక్కుకొని పోతున్నారు. ఓ మామ లాస్ట్లో అయితే మనమైతే Medaram లో అయితే దిగిపోయినాం. ఇక్కడ అసలు రష్ లేదు, మొత్తానికే రష్ లేదు. నేను ఎంతో రష్ ఉంటుంది కావచ్చు, అసలు ప్లేసే దొరకదు అనుకున్నా. ఇక్కడ చూడు మాకు బస్సు పెట్టుకోనికి ప్లేస్ ఉంది. ఇక్కడ మొత్తం కూడా ఇగో ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నది మామ. టైం వచ్చేసి రెండు అవుతుంది. ఇక్కడ చూడు ఎక్కడ ఎక్కడ షాపులు అక్కడనే క్లోజ్ అయిపోయినాయి, మొత్తం షాపులు కూడా ఎక్కడెక్కడ క్లోజ్ అయిపోయినాయి. చలో పొద్దుగాల ఎట్లుంటుందో చూపించేస్తా. Medaram లో ఎంతో జనం ఉంది అనుకున్నా కానీ జనమే లేదు. చలి ఎట్లా పెడుతుంది అంటే ట్వెల్వ్ డిగ్రీస్ ఉంది, ట్వెల్వ్కి వెళ్ళి థర్టీన్ డిగ్రీస్ చలి ఉంది. ఘోరం అంటే ఘోరం చలి పెడుతుంది. నేను క్యాప్ స్వెటర్ తెచ్చుకున్నాను, అన్నీ మర్చిపోయినా. వీళ్ళందరూ మొత్తం క్యాప్ పెట్టుకొని స్వెటర్ పెట్టుకొని వస్తున్నారు. ఇప్పుడు మాకు మంట కావాలి, మాట కూడా వస్తలే మామ, పొగ వస్తుంది చూసిన, అంత చలి ఉంది మామ ఇక్కడ. ఘోరం అంటే ఘోరం చలి ఉంది. ఇప్పుడు ఇక్కడ మంట ఎక్కడ ఉందని వెతుక్కుంటున్నాం, వెతుక్కుంటా వెతుక్కుంటా వెళ్ళిపోవాడు. ఇక్కడ చూడు ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నది మామ Medaram లో. ఈరోజు చూడు ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నారు. టైం అయితే వచ్చేసి మనకి మూడు అవుతుంది, మబ్బుల మూడు అవుతుంది. చలి చూడు ఎట్లా పెడుతుందో.
మేడలు ఎందుకు? కోళ్ళు ఎందుకు? ఈ మేడలు ఎందుకు? ఈ కోళ్ళు ఎందుకు అన్న ఎక్కడైనా సరే కూలిపోని మేడలన్నీ కూలిపోని. ఎవరి కోసం? మీకోసం. ఎవరి కోసం ఈ బాధలు ఎందుకు? ఈ కట్టాలెందుకు?
పిల్ల చేతి పెడతాను. నీకన్నా ఎక్కువ నేను భయపడతాను.
ఈ రాగాలే నీవే చూడాలి. అది కాదు, ఎడపడలేదు.
చిలక కొట్టిడి కొడితే చిన్నదాన పలక మారిపోతావే పొడిసిదానా, మా పొడిలు కొత్తవ చిన్నదానా.
పోయి స్నానం చేద్దాం పా, దర్శనం పోదాం అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు చూడు, ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు. బస్సులో కూడా మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు. మా అమ్మ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఒక్కసారి చూడు సిక్స్కి కూడా ఎట్లుందో ఇక్కడ అంత చలి ఉంది. మేము ఫోర్కి అట్లా స్నానం చేసేసి పోదాం అనుకున్నాం. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, ఇంకో వాళ్ళు ఇవ్వనే లేవ్వలేదు. దేవుని దయతోని వాళ్ళ రష్ కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి మాకు దర్శనం ఎట్లయితుందో తెలియదు. అక్కడ పోయినాక చూడాలి దర్శనం. అసలు సమ్మక్క సారక్క గద్దెల కాడ ఎట్లుందో కూడా మాకు ఇప్పటికి తెలియదు. కానీ మళ్ళీ మర్చిపోయినా మామ ఒకసారి నా నోట్లకెళ్ళి పొగలు చూడు ఎట్లా వస్తున్నా. అందరినీ లేపి జంపన్న వాకైతే తీసుకొని పోతున్నా. ఆ చలిలో ఎట్లా పెడుతుంది తెలుసా మామ చలి, ఘోరం అంటే ఘోరం చలి ఉంది. ఇప్పుడు జంపన్న వాగులో పోయి మనం తానం చేయాలి. ఇక్కడ ఒకటే ఒక వాష్రూమ్ ఉంది, మొత్తం వాష్రూమ్లోకి వెళ్ళిపోయారు. ఫస్ట్ థింగ్ మొత్తం పోయి తానం చేసుడు ఈ చలిలో పెద్ద టాస్క్. ఇది చూడు ఎంత చలి పెడుతుందో. ఆహా, ఏదైతే మనం జంపన్న వాక్కాడికి అయితే వచ్చేసినాం. జంపన్న వాక్కాడ మొత్తం మంది నిండిపోయారు మా అమ్మ. దగ్గర దగ్గర టైం సిక్స్ థర్టీ అవుతుంది, ఇంకా మొత్తం చీకటి ఉంది. ఎంత చల్లగా ఉంది తెలుసా వెదర్ ఈ చలికి. ఇక్కడ నీకు గరం నీళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని వాళ్ళు అయితే గరం నీళ్ళు కూడా అమ్ముతున్నారు. నీకు ఒకవేళ చలి నీళ్ళతో నీకు ఇబ్బంది అయితే గరం నీళ్ళు ఫిఫ్టీ రూపీస్ అంటే నువ్వు బార్గింగ్ చేస్తే ఇంకా తక్కువ కూడా వచ్చేస్తారు. ఒక్కసారి చూడు, ఈ చల్లటి నీళ్ళల్లో నువ్వు చెయ్యలేవు, చేయకుండా గరం నీళ్ళతో స్నానం చేయాలి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి. ఎవరికైనా కావాలన్నా కానీ ఇక్కడనే ఉంటాయి, చూసుకోవాలి. ఫ్రెష్గా తానం చేసేసిన ఇప్పుడు డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోవడే. ఇక్కడ చూడు ఎట్లా తానం చేస్తున్నారు బాయ్స్ అంతా, ఇగో మొత్తం బాయ్స్ అంతా తానం చేస్తున్నారు బాయ్. మనమైతే డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోదాం బాయ్. ఇక Medaram లో అసలు ఎంతెంత రేట్లు ఉన్నాయంటే బాయ్ చెప్తున్నా. ఇక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకుంటే ఇక్కడ అమ్ముకుంటే యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఇక్కడికి వెళ్ళి నీళ్ళు ఇక్కడనే అమ్ముకుంటా ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. నీకు ప్లేట్ టిఫిన్ ఫిఫ్టీ. ఇక వాళ్ళు అమ్ముట్లా తప్పులేదు, ఎందుకంటే గవర్నమెంట్ వేసే ట్యాక్స్ కూడా అంతే ఉంటుంది కాబట్టి వాళ్ళు అమ్ముట్లా ఎటువంటి తప్పు లేదని అంట. మీరేమంటున్నారు కామెంట్ చేసి. చలో పా గుడి దగ్గరికి పోయి కలుద్దాం పా. మా సమ్మక్క సారక్కకు మనకు మొక్కుకున్నాక ఏమన్నా అయితే ఇట్లా బెల్లం అనేది మొత్తం ఇట్లా బెల్లం ఎంత వెయిట్ ఉంటుందో అంత బెల్లం అయితే జోకి దేవునికి అయితే ఇస్తారు. అదైతే ఎప్పటికెళ్ళో వస్తున్న ఆచారం అది. మీకు కూడా తెలిసి ఉంటే జల్దీ కామెంట్ చేయదు. అక్కడ చూడు ఎంత బెల్లం పెట్టారో, దగ్గర దగ్గర హండ్రెడ్ కేజీస్ ఉంటుంది బెల్లం. మా అమ్మమ్మ అయితే మొత్తం బెల్లంని జోకుతుంది చూడు. కొబ్బరికాయలు గిట్ట బొట్టు గిట్ట పెట్టి డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోవడే. వీళ్ళకంటే ముందే నేనైతే దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే అక్కడికి పోయినాక ఏమేమి ఉంటాయో అన్నీ చూపించేదానికైతే నేనైతే ఫస్టే పోతున్నా. దగ్గరికి పోయినాక మాట్లాడతా మీతోని అసలు ఎట్లుంది, ఎంతెంత రేట్లలో ఏమేమి అమ్ముతున్నారు అన్నీ కూడా చూపించేస్తా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడు, ఫుల్ అంటే ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒక్కొక్కటి ఇక్కడ మెయిన్ థింగ్ వైన్స్లు ఎట్లున్నాయి, వైన్స్లలో రేట్లు ఎట్లున్నాయి, రూమ్స్ ఎట్లున్నాయి, ఇక్కడ ఫుడ్ ఎట్లుంది, వీడియోలో నీకు ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి కూడా చెప్పేస్తాను నేను. ఇక నీకు అక్కడ కనిపించేది అయితే డైరెక్ట్ జంపన్న వాగు. జంపన్న వాగుకెళ్ళి సీదా వెళ్ళిపోవడే, సీదా వెళ్ళిపోవడే, సీదా వెళ్ళిపోతే మనకు సమ్మక్క సారక్క గద్దె వస్తుంది. సమ్మక్క సారక్క గద్దె కాడికి అయితే వెళ్ళిపోదాం పా.
ఇక్కడ చూడు మామ, నీకు ప్రతి ఒక్క మందు కూడా ఇట్లా డైరెక్ట్ రోడ్డు పైన పెట్టి అమ్మేస్తూ ఉంటారు. నీకు మందు గురించి ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా నీకు ఇక్కడనే దొరుకుతుంది, ప్రతి ఒక్క బ్రాండ్ దొరుకుతుంది. మళ్ళీ నీకు చికెన్ తెచ్చుకున్నా, కోడి తెచ్చుకున్నా, మటన్ తెచ్చుకున్నా ప్రతి ఒక్కడు కూడా నువ్వు వండుకోవచ్చు. లేకుంటే నీకు వండుకో రాకపోతే ఇక్కడ పైసలు ఇస్తే వీళ్ళే అందిస్తారు. అన్న ఎంత తీసుకుంటారన్న అందించినందుకు? దోశ కేజీకి రెండు వందలు, కేజీకి రెండు వందలు. నువ్వు ఇంకా బార్గింగ్ చేసినావు అంటే ఇంకా తక్కువ చేస్తారు. నువ్వు ఇంకా బార్గింగ్ చేయాలి, బార్గింగ్ చేస్తే తక్కువ చేస్తారు. రైస్ కూడా టూ హండ్రెడ్లో టూ హండ్రెడ్లో రైస్ కూడా వస్తుందంట మామ. దీనికంటే మించింది ఏముంటుంది బాయ్. రూమ్స్ ఎట్లా అన్నట్టు అన్న ఇవి ఒక్కోళ్ళకి, చిన్న ఫ్యామిలీకి బెస్ట్. చూసినావా ఇక్కడ చూడు, ఇట్లా చిన్న చిన్నవి ఇట్లా షటర్లు లెక్క కట్టి పెట్టేది, ఇట్లా గుడిసెలు లెక్క. ఇవైతే మనకి ఒక ఫ్యామిలీ వచ్చిందంటే చలికి మాతో అయితలేదంటే, ఇగో చూడు చలి ఎట్లా పెడుతుందో, చలికి నీతో అయితలేదంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో నువ్వు బార్గింగ్ చేసినావు అంటే ఒక ఫ్యామిలీ మొత్తం మంచిగా పడుకోవచ్చు. ఇగో ఇట్లా ఒక ప్లేస్ ఇస్తారు, ఇట్లా ఒక ప్లేస్ ఇచ్చేస్తారు. ఇగో ఇట్లాంటి ఒక ప్లేస్లో నీకు ఇట్లా చిన్న ప్లేస్ ఇచ్చేస్తారు, నీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ పడుకోవచ్చు. ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చేదంటే అయిపోతుంది. ఇక నువ్వు ఇంకా బార్గింగ్ చేసినావు అంటే ఇంకా తక్కువ వస్తుంది. బార్గింగ్ ఎట్లా చేయాలంటే అది కూడా నేనే చెప్తా ఇప్పుడు. ఇది నువ్వే తీసుకోవాలి. మళ్ళీ చికెన్ మటన్ ఏమన్నా తెచ్చుకున్నా కానీ అన్న వాళ్ళ దగ్గరనే అన్ని పీచుకోవాలి. మందు బీర్లు అన్ని ఇక్కడనే తీసుకున్నావు అంటే నీకు మొత్తం గంప గుత్త లెక్క తక్కువలో తక్కువ సెట్ అయిపోతుంది మామ. ఇటు చూడు రూమ్స్ ఎట్లున్నాయో, మొత్తం కన్స్ట్రక్షన్ ఉంది. ఇది మనకైతే లాస్ట్ ఇయర్ లేకుండే, లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ ఇదే ఇయర్ ఫ్రెష్గా అయితే పెట్టేది. ఒక్కసారి చూడు నువ్వు, మొత్తం కూడా న్యూ కన్స్ట్రక్షన్. ఇది మీరు వచ్చే వరకు రెడీ అయి ఉంటుంది కావచ్చు, కానీ బ్యూటిఫుల్ ఉంది మామ లొకేషన్. ఫొటోస్ దిగేందుకు కూడా హైలైట్ ఉంది. డైరెక్ట్ ఎంట్రన్స్ అన్నట్టు, ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ మనకి గుడికి పోయే తొవ్వ అన్నట్టు. మామ నేను అప్పుడు వచ్చినప్పటికి ఇప్పుడు వచ్చినప్పటికి చాలా అంటే చాలా తేడా ఉంది. నిజం చెప్తున్నా, ఎంత తేడా అంటే అప్పుడు వచ్చినప్పుడు డైరెక్ట్ గుడికి వస్తుండే, కానీ ఇప్పుడు మొత్తం అంటే మొత్తం బిజినెస్ అయిపోయింది. ఒక్కసారి చూడు నువ్వు ఇక్కడ నీకు అసలు నాకు గుడి ఉన్నట్టు కూడా నాకు ఏర్పడలే. ఒక్కసారి నువ్వు నాకు అసలు ఇక్కడ గుడి ఉంది అని కూడా ఏర్పడలే మామ. కంప్లీట్ అంటే కంప్లీట్ వర్కులనే ఉంది. నిజం చెప్తున్నా, ఎంత అదృష్టం అంటే అసలు మందే లేదు. డైరెక్ట్ దర్శనం, ఇట్లా పోవడంతోనే దర్శనమే బయటికి వెళ్తా. అంత తక్కువ రష్ ఉంది. ఎంత తక్కువ రష్ ఉందంటే చాలా అంటే చాలా తక్కువ రష్ ఉంది. ఇగో చూడు మొత్తం అంటే మొత్తం కన్స్ట్రక్షన్ ఉంది మామ. ఇది కంప్లీట్ కూడా మొత్తం గుడి మొత్తం కన్స్ట్రక్షన్ ఉంది. మనమైతే డైరెక్ట్ పోదాం, కానీ అదృష్టం ఉండాలి, ఎక్కువ జనం లేదు. జిల్లా చూడు అక్కడ నీకు గద్దెలు కనిపిస్తున్నాయి కూడా, మెయిన్ గద్దెలు కనిపిస్తున్నాయి చూసినావా? అసలు రష్ లేదు, మొత్తానికి రష్ లేదు. ఆ సమ్మక్క సారక్క దయతోని మంచిగా దర్శనం చేసుకుంటున్నా. మీరు కూడా జల్దీ వీడియోని చూసేసి జల్దీ ఒక లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసేది. సమ్మక్క సారక్క దగ్గరికి అయితే జల్దీ రాది మామ. మీరు అందరూ లాస్ట్కి వద్దాం అనుకుంటారు, లాస్ట్కి వస్తే ఏమవుతుంది అంటే కంప్లీట్లీ ఫ్లాప్ అయిపోతుంది, ఫుల్ రష్ ఉంటుంది. మీకు వన్ సెకండ్ కూడా దేవుని చూడనియదు. ఇప్పుడు చూడు మేము వచ్చినాం, ఎంతసేపు దేవుని చూస్తాను చూడు, ఒక్కసారి నువ్వు చూడు దేవుని కాడ ఒక్క మనిషి లేడు. అదే ఎంత జల్దీ వచ్చినాం, అక్కడ దర్శనం మాకు టూ మినిట్స్ అయిపోతుంది. ఇక్కడికి వెళ్ళి కనిపిస్తుంది మామ. అక్కడ నాకు అక్కడ ఒక్కళ్ళు కూడా లేదు, జనమే లేదు. ప్రశాంతంగా పోయి దర్శనం చేసుకొని మీతో మాట్లాడతా ఆగుది. మొత్తం ఎంట్రన్స్ చూడు మామ, ఎంత ఎట్లా చేస్తున్నారు చూసిన ఎంట్రన్స్ చూడు ఎట్లా చేస్తున్నారో. కంప్లీట్ ఎంట్రన్స్ చుట్టూ కూడా ఏదో గద్దె లెక్క కడుతున్నారు. ఎంట్రన్స్ చుట్టూనే మామ మొత్తం పిల్లర్స్ మాత్రం ఎంట్రన్స్ చుట్టూ ఉన్నాయి. డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోదాం. చాలా తక్కువ ఉన్నది రష్. నువ్వు ఎప్పుడైతే ఇంత జల్ది వస్తావో నీకు దర్శనం కూడా అంతే జల్ది అవుతుంది. జల్ది వస్తేనే నీకు దర్శనం అనేది జల్ది అయిపోతుంది. నువ్వు ఎప్పుడైతే లాస్ట్కి వస్తా నేను ఇంకొన్ని రోజులు ఉంది కదా నువ్వు లేట్ చేసినావు అనుకో, వన్ సెకండ్ మిల్లీ సెకండ్ నేను ఇట్లా ఎగ్గేస్తారు. ఇక్కడ చూడు డైరెక్ట్ సమ్మక్క సారక్కని దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని పోతా. డైరెక్ట్ సమ్మక్క దర్శనం చేసుకోవాలి. ఇక్కడనే సమ్మక్క దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీ ఏమేమి కోరికలు మీరు ఒకవేళ రాలేకపోతే ఈ వీడియోని చూసి అయితే మొక్కుకోరు. ఇక్కడనే మనకు సమ్మక్క దేవుంది. మీ అందరు కూడా ఎప్పుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. డైరెక్ట్ సారక్క దగ్గరికి వెళ్ళిపోదాం. చూసినాం అంటే జల్దీ జల్దీ అంటే జల్దీ వచ్చేసాయి. ఎప్పుడైతే నువ్వు ట్వంటీ దాటిందో, సంక్రాంతి దాటిందంటే ఎంత రష్ ఉంటుందంటే ఒక్కసారి నువ్వు ఇక్కడ చూడు, రష్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. నీకు డైరెక్ట్ దర్శనం హైలైట్ అంటే హైలైట్ దర్శనం చేసుకోవచ్చు. నువ్వు అంత దూరంకి వెళ్ళి వస్తావు, అంత దూరంకి వెళ్ళి వచ్చినాక నువ్వు ఇబ్బంది పడకుండా మంచి దర్శనం అయితే డైరెక్ట్ ఇక్కడ చూడు. నేను దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్కి వెళ్ళి దేవతను చూస్తున్నా. టెన్ మినిట్స్ అవుతుంది దేవతను చూడబట్టి జల్దీ కూడా మీరు కూడా జల్దీ విజిట్ అయిపోయి. ఒక్కసారి నువ్వు సంక్రాంతి దాటినాక వచ్చినావు అంటే నీకు దర్శనం వన్ మినిట్కి థర్టీ సెకండ్సే ఉంటుంది. జల్దీ దర్శనం చేసుకోదు మామ. ఇగో సమ్మక్క తల్లి మామ ఎంత అదృష్టం ఉండాలి తెలుసా నువ్వు సారక్కని ముట్టుకోవాలంటే. కరెక్ట్ టైంలో వచ్చినా మామ. ఇగో చూడు గేట్ గిట మొత్తం ఓపెన్ ఉంది. ఎందుకు ఓపెన్ ఉందంటే గుడి మొత్తం రిపేర్ అవుతుంది. రిపేర్ అవుతుంది కాబట్టి డైరెక్ట్ సారక్కని ముట్టుకుంటా. మీ అందరికి కూడా మీరు ఎక్కడనే ఉండి ఉంటారు, మీకోసం కూడా డైరెక్ట్ దర్శనం చేతిలా తీసుకొని డైరెక్ట్ పా సారక్క దగ్గర దాకా తీసుకుపోతా పా. నేను సారక్క దర్శనం చేసుకో, సారక్క దర్శనం చేసుకోరు అందరు, సారక్క దర్శనం చేసుకోదే. సారక్క దర్శనం చేసుకున్నావు కదా, సమ్మక్క సారక్క దర్శనం చేసుకున్నావు కదా, డైరెక్ట్ గోవిందరాజు దర్శనం కూడా చేసుకో. ఇవాళ ఇంత ఈజీగా నేను ఇక్కడ వరకు ఎందుకు వచ్చినా అంటే అమ్మ ఎంత పబ్లిక్ ఉంటుంది ఇంకొన్ని రోజులు అయితే ఏడు వరకు రాగలుగుతానా? ఇక్కడ వరకు రానియదు. నీ పొద్దుగాల వచ్చినా కాబట్టి మీ అందరి కోసం ఈడు వరకు తీసుకొని వచ్చేసినాము. ఇయ్యో డైరెక్ట్ మొక్కేసుకోది. ఎంత దగ్గర వరకు వచ్చినావు ఈడు గోవిందరాజు అయితే దగ్గర వరకు వచ్చేసినావు. కొన్ని రోజులు అయితే డైరెక్ట్ ఈడు వరకు రానే రావు, అక్కడ ఎక్కడనే ఉంటావు, గాడికి వెళ్ళి మొక్కుకుంటావు అంతే. నాకు అక్కడికి వెళ్ళి మొక్కుకోవాలి కదా మొత్తం చుట్టూ రాగానే. చూసినా మీ అందరి కోసం అయితే జల్దీ పట్టుకొని వచ్చేసిన. జల్దీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ముంగట ముంగట మనం డైరెక్ట్ పగిడితరాజు దగ్గరికి అయితే వెళ్ళిపోదాంపా. సమ్మక్క సారక్క తర్వాత ఇద్దరు రాజులు ఇక్కడైతే మనకి పగిడిత రాజు వారికి అయితే వచ్చేసిన. పగిడిత రాజుని అయితే మొక్కుకోదు మామ. మీకోసం ఇంత జల్దీ ఇంత పొద్దుగాల వచ్చేసిన. అమ్మ ఇంకొన్ని రోజులు అయితే ఎంత రష్ ఉంటుంది రానిస్తారు ఏడు వరకు మొత్తానికి. ఇప్పుడు వచ్చినాం కాబట్టి ఇంత జల్దీ వచ్చిందా?
రానియారు. మీకోసం అయితే మామ నలుగురిని చూపించేసిన, అందరు మంచిగా ఉండాలి, అందరు దర్శనం చేసుకోది. ఎవరైతే రాలేకపోతున్నారో వాళ్ళకైతే వీడియోని షేర్ చేయదు మామ. మామ మీ అందరికి స్టోరీ తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేనైతే స్టోరీ చెప్పాల్సిందే. ఇక్కడ కనిపించేది అయితే మనకి పగిడితరాజు. పగిడితరాజు వచ్చేసి సమ్మక్క వాళ్ళ భర్త, సారమ్మ వచ్చేసి సమ్మక్క పగిడితరాజు వాళ్ళ బిడ్డ. ఇటు సమ్మక్క, తర్వాత సారక్క, తర్వాత గోవిందరాజు, తర్వాత పగిడితరాజు, వీళ్ళందరూ లైన్గానే ఉంటారు. మీరైతే జల్దీ విజిట్ అయిపోయి మంచి దర్శనం చేసుకోవాలి, వివిఐపి దర్శనం చేసుకోవాలి. జల్దీ విజిట్ అయ్యి వివిఐపి దర్శనం అయితే చేసేసుకోవాలి జల్దీ.